మరి బస్వాపూర్ గ్రామం లోపల మరి పంచముఖ సోమేశ్వర ఆలయం వద్ద మరి యొక్క మహాశివరాత్రి పురస్కరించుకొని మరి ఘనమైన రోజు ఈ యొక్క శివరాత్రి పండుగను పురస్కరించుకొని ఆలయం వద్ద రామరామ సంకీర్తన చేపిస్తున్నారు. మరి ఆ యొక్క గ్రామ ప్రజలను, మరి ఆ యొక్క కమిటీ మెంబర్లను, ఆలయ కమిటీ వారిని, మరి గ్రామ ప్రజలను ఆ పంచముఖ సోమేశ్వర స్వామి వారు మరి ముట్టింది ముత్యమై కట్టింది బంగారమై ఎల్లప్పుడూ ఆ దేవుడు తోడై ఉండాలి. ఆ యొక్క మహాశివరాత్రి అంటే పార్వతీ పరమేశ్వర కళ్యాణం రోజు, ఘనమైన రోజు. ఈ ఒక్క రోజు ఒక్కసారి నామో శివాయ ఓం నమ శివాయ అంటే ఒక్క పది సార్లు అన్నట్టు, పది సార్లు ఓం నమ శివాయ అని అంటే ఒక వంద సార్లు అన్నట్టు, ఒక వెయ్యి సార్లు అన్నట్టు. కాబట్టి ఈ రాత్రి అంతా ఓం నమ శివాయ అన్న స్మరణలోనే ఉండాలి. వచ్చిన నా అవ్వలు, నా అక్కలు, నా చెల్లెళ్ళు, అన్నలు, తమ్ములు ఆలకించి అయిపోయేదా తినాలి. వచ్చిన వాళ్ళు వండుకోవద్దు, ఎందుకంటే జాగారం చేసినట్టే భగవంతుని కాడ చూసుకుంటుండా. వీళ్ళు ఒక్కరోజు తెలివితో నుండి భగవంతుని నామస్మరణ వేయాలి. ఒక్కసారి పంచముఖ సోమేశ్వర స్వాముల వారి కంటే నోటితో చెయ్యనాలి, చేతులతో చప్పట్లు కొట్టాలి. పంచముఖ సోమేశ్వర స్వాముల వారికి, సోమేశ్వర స్వాముల వారికి, కొండగట్టు అంజన్నాకి, కోరవెల్లి మల్లన్నాకి, శ్రీశైల మల్లన్నాకి, కోరవాడ రాజన్నాకి రామనామ స్మరణలోన రామ అని ఎవరైతే అంటారో, రామనామ స్మరణ ఎవరైతే ఎత్తారో రబరే రమరసం తాగురా రామరసమన్నాడు త్యాగరాజు. తాగురంటే బీరు బ్రాండి తెల్లగల్ల విస్కీ కుటుంబ కాదు. రామా రామా అను రానకున్న శివరారను రా అన్నాడు భగవంతుడు. రామ రామశరణ ఎత్త రోమ రమణ పాపం పొద్దాట. రా అన్నప్పుడేమో రెండు పెదవులు తెరుచుకుంటాయి, మనలోని పాపాలు బయటికి పోతాయట. మా అన్నప్పుడు రెండు పెదవులు మూసుకుంటాయి, బయటికి పోయిన పాపాలు మనలోనికి రావయ్యా. అందుకొరక రామనామ శరణ అయ్యన్నే ఓ రామ రామ హరి హరి బ్రహ్మాండమా లోక సంచారి మాతృమారెళ్ళు మానేటి గడ్డ ఉన్న తల్లి చెప్పిన మాట ఈనాడు మందు చెప్పిందా పునాచారి అమ్మవారు పది పది దండమే
చెప్పులదండ చెప్పులదండ
నా సూర్య చంద్ర రాళ్ళకు దండ
సూర్యచంద్రారావులకు
ఓయ్ మమ్మల కన్నా మా తల్లికి దండ
మమ్మల్ని మా తల్లికి దండ
మమ్మల కన్నా మా తండ్రికి దండ
మమ్మల్ని మా తండ్రికి దండ
నా దండం నారాయణ ఓ దాపల వందే నా ఎవ్వరాల కాలాల ఆలకించ దాతాల మేము ఎప్పబోయే ఖాతాలోన మరి ఎన్ని తప్పులున్నా గానో మీరు మన్నించి పోవాలయ్యా. మేము కాలు గజ్జ కట్టాలేదో ఓరి కళ్ళ మందు దురకాలేదో ఏమి తెలవలేదే రాజా, మేము ఇంటి వల్ల ఉన్నాం రాజా. ఏ రాఘవో రామ
అయ్యో రామ సీతారామ రామ రామ
రాఘమ మేలు రామో రామో రామ రామ
రామ మీరు రామ రామ రామ
ఏడు ఇవ్వలేడు పట్నం ఆ ఇవ్వలేడు పట్నం వారు ఏలుతున్నారు శంకరుడు ఏలరా అది శివానంద కోటరా పార్వతీ ఏలరు పంచనాథ ఇక ఎవరేల పట్టణాలే రామ రామ. ఇక వారు ఏలుతున్నారు రామో దేవుడు మండలాన వేదమయ్యా ఓ నాయనో మాదేవ శంకరుడా ఓ నాయనో
మాధవ శంకరుడా ఓ నాయనో,
నీకు పదివేల వందనాలే ఓ నాయనో.
నీకు పదివేల వందనాలే ఓ నాయనో.
అమ్మవారు పర్వతమ్మ ఓ దేవతో నీకు పదివేల వందనాలే ఓ దేవతో.
అమ్మవారు పర్వతమ్మ ఓ దేవతో, నీకు పదివేల వందనాలే ఓ దేవతో.
నా కోరవెల్లి మల్లన్న ఓ నాయనో నీకు పదివేల వందనాలే ఓ నాయనో.
నా కోరవెల్లి మల్లన్న ఓ నాయనో, నీకు పదివేల వందనాలే ఓ నాయనో.
నా యువవాడ రాజన్న ఓ నాయనో నీకు పదివేల వందనాలే ఓ నాయనో.
ఎవరవాడ రాజన్న ఓ నాయనో, నీకు పదివేల వందనాలే ఓ నాయనో.
నా ఏడుక మొక్కుల తల్లి ఓ దేవతో నా యవలవాడ బద్దిపోసు ఓ దేవతో నీకు పదివేల వందనాలే ఓ దేవతో.
ఏడు పూల తల్లి ఓ దేవతో, ఇక ఎవరవాడ వద్ది వసు ఓ దేవతో, నీకు పదివేల వందనాలే ఓ దేవతో.
ఈ ఊరి ఎల్లమ్మ నీకు ఓ దేవతో
ఈ ఊరి ఎల్లమ్మ నీకు ఓ దేవతో,
నీకు పదివేల వందనాలే ఓ దేవతో.
నీకు పదివేల వందనాలే ఓ దేవతో.
నా బేగంపేట ఎల్లమ్మ ఓ దేవతో
బేగంపేట ఎల్లమ్మ ఓ దేవతో,
నీకు పదివేల వందనాలే ఓ దేవతో.
నీకు పదివేల వందనాలే ఓ దేవతో.
ఈ ఊరుగా చెవుల వసు ఓ దేవతో నీకు పదివేల వందనాలే ఓ దేవతో.
ఈ ఊరుగా శివరా వస్తు ఓ దేవతో, నీకు పదివేల వందనాలే ఓ దేవతో.
అయ్యో కుసున్న పెద్దలారా ఓ నాయనా మీకు పదివేల వందనాలే ఓ నాయనా.
అయ్యో కుసున్న పెద్దలారా ఓ నాయనా, మీకు పదివేల వందనాలే ఓ నాయనా.
మాకు విద్యలు చెప్పినవాడా ఓ నాయనా
మాకు విద్యలు చెప్పినవాడా ఓ నాయనా,
ఊర మిత్రము దండమయ్యా ఓ నాయనా.
ఊర విత్తనం దండవయ్యా ఓ నాయనా.
రాఘవ శివుడే శివనందుల కోటో ఆ శివుడు ఏలేది శివనందుల కోట పర్వతమ్మ ఏలేది పంచన్నగిరులే. ఓ రామ రామ. శివుని కళ్యాణము, గంగదేవి కళ్యాణము. ఆ రామ రామనే రామ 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 రామ.
రామ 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 రామ
ఏ రామ రామనే రామ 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 రామ.
రామ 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 రామ
ఏ రామ వేదము రాడావేడి రామ రామ.
రామ రామ.
ఓరి ఎండి కొండరా పౌడి కొండ రామ రామ.
రామ రామ.
ఎండి కొండ పౌడి కొండేలేవాడు లోకాల శంకరుడు గిరల కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు పులి అంబధరుడు దండి వాడు రా శంకరుడు రామ రామ.
అయ్యో దండాలు రాజగారు రామ రామ.
శంకరుని నా భార్య ఉన్నదో రామ రామ.
రామ రామ.
అమ్మవారు పార్వతీదేవి రామ రామ.
పార్వదేవి రామ రామ.
అమ్మవారు పార్వతి జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి ఇగాది శక్తిరా అమ్మవారు రామ రామ.
రామ రామ రామ.
పరమేశ్వరుణ్ణి కళ్యాణమాడి పంచన్నాది గిరులన్న పార్వతమ్మున్నది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు గరళకంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు ముత్తవంత లింగం మూడు లోకాల కర్త, పౌరవంత లింగం పది లోకాల కర్త. భూమి రేఖ రుద్రాక్షమాలతో మూడు గంటలు తొంభై ఆరు లక్షలు, నాలుగు గంటలు నలభై ఆరు లక్షలు. రెక్కల శూలం చక్కని సంగమయ్యో. హిమాలయ పర్వతాలల్లో ఓం అంటాడు, ఓంకారనాదం ఎత్తండు, అఘోరమైన తపసు పడుతున్నాడు పంచన్నాదిగిరులల్లో. ఆగో పార్వతమ్మ ఏమంటున్నది ఓ లోకులారా, తెల్లవార్త తెలుగు వారి పండుగ ఉగాది పండుగ ఉన్నది. ఆగో నా భర్తను పిలిపియాలి, ప్రాణములు కడగాలి, పైన చల్లుకోవాలి. ఎప్పుడు చూడు నా భర్త పూజలేనాయే, ఆగో ఎప్పుడు చూడు నా భర్త తపస్సులు పట్టుడేనాయే, ఒక్కనాడు నచ్చి భార్య నన్ను మందలియడాయే. నా యొక్క అటువంటి భర్తను పిలిపించుకొని ప్రాణములు కడగాల పైన చల్లుకుంటున్నా అని అమ్మవారు ఆ తల్లి పార్వతమ్మ తడివేడి తడివేడి తానాలు చేసి తన వస్త్రం ఇప్పుడు వస్త్రం కట్టుకొని మండల్లో పడిసీర మడుగు మోయ కట్టే గుంజమన్న రేఖ గుంజములు చేసింది. పెసరకాయ పప్పలు పేరిండు సొమ్ములు నులిగాయ పప్పలు నూట ఒక్క సొమ్మేసి అన్ని సొమ్ములు పెట్టింది. అద్దంలో చూసి సుత్తడు సరే దాని పేరు మెడలేసుకున్నది. ఆగో భర్తని ఆది ఎత్తున్నది ఆ పార్వతమ్మ.
హిమాలయ పర్వతాలల్లో అంటాడు, ఓంకారనాదం ఎత్తండు. భార్య పిలిచిన పిలుపులు ఏనాడు చెవున పడ్డాయో ఏమైనా భార్య ఎందుకు అని పిలుస్తున్నది. భార్య పేటి పోతనాని భగవంతుడు పూజలు బంధు పెట్టుకున్నాడు. గనగన గనగన గంటనాదులతో బొమ్మం బొమ్మం శంకునాదులతోటి ఊపిది రేఖలు ఉద్దలక్షమాలు తొలిమరి గంటలు తొంభై ఆరు లక్షలు నాది లేని గంటలు నలభై ఆరు లక్షలు రిక్కల శూలము చక్కని సంగమయ్యా. ఆగో భార్య బయటికి పోతున్నాడయ్యా భగవంతుడేమో. మామిడి పండు బాగానే ఉన్నదమ్మా బాలమామిడి పండు రామాదేవ మామిడి పండు.
అయ్యో సిన్ని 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 వాడి పండు రామ సిన్ని వాడి పండు బాగానే ఉన్నారమ్మ బలవాడి పండు రామ దేవాడి పండు.
ఓ చిన్ని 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 మామిడి పండే రామ చిన్ని మామిడి పండు బాగానే ఉన్నదమ్మా బాలమామిడి పండే రామదేవ మామిడి పండు.
సిన్ని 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 వాడి పండు రామ సిన్ని వాడి పండు బాగానే ఉన్నారమ్మ బలవాడి పండు రామ దేవాడి పండు.
నా అరవై రెండు కాగితాల రా ఆది సంగమయ్యో రామ ఆది సంగమయ్యా, డెబ్బై రెండు కాగితాల రా దేవ సంగమయ్యో రామ గురుడు సంగమయ్యా.
సిన్ని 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 వాడి పండు రామ సిన్ని వాడి పండు బాగానే ఉన్నారమ్మ బలవాడి పండు రామ దేవాడి పండు.
నా దేవదేవుడు పోతా ఉన్నాడు, దేవసంగం పోతా ఉన్నాడు.
దేవాదేవుడు పోతా ఉన్నాడు, దేవతంగా పోతా ఉన్నాడు.
నా దేవుడు పోయేడితో పాల పాల దేశం వల్ల రేలిగే ఉన్నది.
దేవుడు పోయేడుతో బాల బాల దేశం వల్ల వెలిగే ఉన్నది, జంగమ చెడుతో బాల బాల తండ్రి ఎలుగు కొడతా ఉన్నాయి.
నా సంఘం వచ్చేతో పాల పాల ఇక తండ్రి ఎలుగులు కొడతా ఉన్నాయి. దేవదేవుడు దేవసంగమా రామో రామో
దేవదేవుడు దేవతంగా రామో రామ
పంచన్నాగిరుల కత్తడే రామో రామ.
పంచంగా ఇళ్ళగతలే రామో రామ.
గనగన గనగన గంటనాదులతో బొమ్మం బొమ్మ శంకునాదులతో భగవంతుడు గలవదాకా వచ్చిండు, గలవకాడ వాగిండు. మరి నా భార్య వచ్చి రానాదంటే పోతని గలవకాడ భగవంతుడు ఉన్నాడు. హాగో భగవంతుని రాకడ చూసి హాగో భర్తకు ఎదురుగా పోతున్నది ఆ పార్వతమ్మ.
సిరియల్ల పార్వతమ్మ అమ్మా, అగో భర్త వచ్చే రాగడ కళ్ళ చూసింది పార్వతీదేవి. అగ చూడండి అమ్మలాలో, ఆ తల్లి పార్వతీదేవి భర్త ఎప్పుడు వస్తున్నాడో, నా భర్త వస్తున్నాడమ్మా, ఎడ్డోడు మోడాని ఎక్కిరివరాదు, గుడ్డోడు మోడాని గుడిపివరాదు, ముసలోడు మోడాని మూతి పొట్లు అంటారమ్మా, ఎడ్డైనా గుడ్డైనా నా భర్త నాకు దైవంతో సమానం అనుకున్నది.
ముసోడు మోడానేంది?
ఆమె భర్త సేవ చేసేటి భాగ్యవతి అత్తమామ సేవ చేసి అల్లిరా నన్ను సద్గుణాల కన్న తల్లి ఆ పార్వతమ్మ. నా భర్త వేడికి పోయి నా భర్త ప్రాణాలు అడిగి నా భర్తలోనికి రమ్మంటనాని ఆమె భర్త పాల పేరు బయలుదేరి వస్తున్నది పార్వతీదేవి. ఎట్లా వస్తున్నది? బాలబోత ఉన్నదమ్మాలలు మొగ్గలాలి, శల్యబోత ఉన్నదమ్మాలలు మొగ్గలాలి, బాలబోత ఉన్నదమ్మాలలు మొగ్గలాలి, శల్యబోత ఉన్నదమ్మాలలు మొగ్గలాలి, చెంబత ఉత్కాలు వడ్డెలలు మొగ్గలాలి, చేతాని వల్లి వడ్డెలలు మొగ్గలాలి, చెంబత ఉత్కాలు వడ్డెలలు మొగ్గలాలి, చేతాని వల్లి వడ్డెలలు మొగ్గలాలి, పొడిచేటి మొగ్గలాలి, మొగ్గలాలి, పెరిగేటి మొగ్గలాలి, ఉన్న మగ నీళ్ళ మొగ్గలాలి, పుసిన తంగడోలేలు మొగ్గలాలి, గంటల్లా దర్వాజాలలో మొగ్గలాలి, కల్లుంగ దాటిన ఆదాలలో మొగ్గలాలి, నువ్వెల్ల దర్వాజాలలో మొగ్గలాలి, ముందుంగ దాటిన ఆదాలలో మొగ్గలాలి,
హరహర మహాదేవ శంభో శంకర.
నా తెచ్చిన కళ్ళు కాదు పార్వతి,
తెచ్చిన ఉతికాలు కాదు పార్వతి,
నా ధరణి మీద పెట్టినది పార్వతి,
ఇక దండ మీద పెట్టినది పార్వతి,
ఇక వల పాల తిరిగినది ఓ దేవుడా, నా వందనాలు చేసినది పార్వతి,
తల్లి బలపాల తిరిగినది ఓ దేవుడా, ఇక వందనాలు చేసినది పార్వతి,
ఇక దాపలా తిరిగినది ఓ దేవుడా, నా దండ పూలు పెట్టినది పార్వతి,
ఆ దామలందు తిరిగినది ఓ దేవుడా, ఇక దండములు పెట్టినది పార్వతి,
నా గుడి ప్రారంభ గడియ ఓ దేవుడా,
అయ్య గుడి ప్రదమ్ము కడిగే ఓ దేవుడా,
నా కుటుంబాకులతోటి పార్వతి,
చల్లగా వర్తిల్లు పార్వతి.
ఇక కుటుంబకులతోటి పార్వతి,
ఇక గుడి ప్రాణములు చూసే పార్వతి,
ఇక గుడి ప్రదమ్ము పార్వతి,
నా ఎడమ ప్రాణంతో కడిగే పార్వతి,
ఇక ఎడమ ప్రదమ్ము కడిగే పార్వతి,
నా ఎడమ సంపదలతోటి పార్వతి,
ఇక ఎడమ గుళ్ళతోటి పార్వతి,
ఇక ఎడమ ప్రాణములు చూసే పార్వతి,
ఇక ఎడమ ప్రదమ్ము పార్వతి,
నా మిగిలిన ముందు కళ్యాణం ఓ దేవుడా,
ఇక మిగిలిన ముందు కళ్ళు కాదు ఓ దేవుడా,
అరే మేమల్లుకున్నదిరా పార్వతి,
మేనల్లుకున్నదిరా పార్వతి,
నా తగిలిన ముందు కళ్యాణం ఓ దేవుడా,
నా తగిలిన ముందు కళ్ళు కాదు ఓ దేవుడా,
ఇక తాయి ఉంచుకున్నదిరా పార్వతి,
అయ్యా తాగుతున్నదిరా పార్వతి.
నాదా
అలలలలలలలలలలలలలలల.
ఓ నాదా
పార్వతీ అబ్బో
నా నాదరావు ప్రాణనాథ నాదా, అయ్యో రవయ్య ప్రాణనాథ
ఓరి మెచ్చిన మెచ్చిన నిన్నల మెచ్చిన
అయ్యో మెచ్చిన మెచ్చినా నిన్న మెచ్చినా
బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం నచ్చిన
నిన్న మెచ్చిన నీ జనం నచ్చినా
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, ఇక నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు.
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
నా బామరావు చిన్నదానా పార్వతి,
బావరావు చిన్నదానా పార్వతి,
బుద్ధి నేను నచ్చినానే ఓ బామ, నీ జ్ఞానము నచ్చినానే పార్వతి.
నీ బుద్ధి నేను వచ్చినానే ఓ బావా, నీ జ్ఞానం వచ్చినానే పార్వతి.
వచ్చినాక తలిగిన ప్రాణములు కడిగిన పైన తల్లుకున్నాం సంబరం అనిపించే సంతోషం అనిపించే బామాను కాళ్ళు కడగనే కడగవు, కాళ్ళు కడిగినవైతే గాలి పోయే కంప గోసి కలగ పెట్టుకుంటే కూకున్న కాడ కుచ్చుకుంటా పోయినట్టే. ఇక నా కాళ్ళు కడిగినావే పార్వతి,
అయ్యో నా కళ్ళు కడిగినావే పార్వతి,
నాకు సంబరం అనిపించే ఓ బామరు,
నాకు సంబరం అనిపించే ఓ బావరా.
సంబరమాయే సంతోషమాయే.
ఆ
ఆగో అందుకే అన్నారు ఇప్పటికైనా అప్పటికైనా అభిషేకో ప్రియ శంకర అన్నారు, అలంకారో ప్రియ విష్ణు అన్నారు, భోజన ప్రియ బ్రాహ్మణు అన్నారు, కలతా ప్రియ నారదు అన్నారు.
ఆ ఆ ఆ ఆ ఏ
అభిషేకో ప్రియ శంకర అంటే లోకాల శంకరునికి
ఆ
ఎన్ని తీర్ల మొక్కినా ఆనందపడనాట.
ఆ
శంభుతోని శంభుడు నీళ్ళు తీసుకొచ్చి లింగం మీద దారదగ కుంట పోసి దండం పెడితే అడిగిన వరాలిత్తడాట భగవంతుడు. అందుకే లింగం ఉన్న కాడ ఎప్పటికీ అభిషేకం ఉండాలి. అభిషేకో ప్రియ శంకరం అన్నారు. మరి అలంకారో ప్రియ విష్ణు అంటే విష్ణుదేవునికి మంచి మంచి మాలలతోని దండలతోని అలంకరించి దండం పెడితే ఆనందపడతాడట. భోజన ప్రియ బ్రాహ్మణ అంటే భావనైనకు బట్టలద్దు, ఎండద్దు, బంగారం వద్దు, తీయడి తీయడి గారెలతోటి దొప్పలతో నెయ్యితోటి లడ్డు జిలేబీ కోవా అటుకులు బూంది కనిపెడతామని వాంచనం అనుకుంటా జంజనం తిడుకుంటా పోతాడు. మరి అటువంటి అభిషేకో ప్రియ శంకర, అలంకారో ప్రియ విష్ణు, భోజన ప్రియ బ్రాహ్మణ, కలతా ప్రియ నారద అంటే నారదునికి ఏమద్దు, బట్టలద్దు, బంగారం వద్దు, ఎండద్దు, బంగారం వద్దు, మిద్దలద్దు, మేడలద్దు. ఆ ఇంటి ముచ్చట ఈ ఇంటికి చెప్పాలి, ఈ ఇంటి ముచ్చట ఆ ఇంటికి చెప్పాలి. ఆడోళ్ళనేమో చికలు చికలు పట్టి తన్నుకునే తట్టు చేస్తాడు, మొగోళ్ళనేమో జుట్టు జుట్టు పట్టి కొట్టుకునే తట్టు చేస్తాడు. అప్పటికి నారదికి ఆనందం అనిపిస్తుంది. పార్వతి నా ప్రాణం కడిగిన నాకు సంబరం అనిపించే, నాకు సంతోషం అనిపించే. ఈ సంబరమైన గడియ లోపల నీకు చీరలుగా ఉన్నా బాము, చీరలుగా ఉన్నా బామ, రైకలుగా ఉన్నా బామ, ఎండేగా ఉన్నా బామ, బంగారంగా ఉన్నా బామ, ఏడుగోర ఉంటే బామ అది నీకు ఇస్తా దేవి.
ఏం కోరుకుంటే బావ
అడిగిన వారాలే బామ బామ నీకు ఇస్తా దేవి.
అడిగిన వారవే బావ నీకు ఇస్తా బావ.
ఎండి బంగారమైన కోడి తిరువంతం నీకు కావన్నా కుడిన కైలాసం ఎడమ వైకుంఠమే. ఏమి నీకు కావాలి? నా కాళ్ళు కడిగిన నాకు ఆనందం అనిపించే. నీకు ఏమి కావన్నా చెప్పు నా ముద్దుల పార్వతీ.
ఓనాద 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 ప్రాణేశ్వర, ఎండి కావన్నా బంగారం కావన్నా రాజ్యాలు కావన్నా నీ అడుగుతున్నవే నాదో.
చెప్పు, బస్వపులు కావన్నా మొత్తం రాసిత్తా.
ఈ బస్బాబుని తాతదాన్ని ముత్తాత రాసిస్తాడు.
ఈ రాత్రి కథ అయిపోయేదాకా మనదే. కథ అయిపోయాక పాత చీపురు కట్ట గుడి అయిపోయేదాకా రాసిత్తా, పట్టుకపో.
నానా ప్రాణేశ్వర, రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
అయ్యో రామ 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 రామ
నా నాన్నరవే ప్రాణాల ఓ నాదా,
నాద రామ ప్రాణ రామ నాద
నాదా నీకన్నా ఎక్కువనే ఓ నాదా,
అయ్యో నీకన్నా ఎక్కువనే ఓ నాదా,
ఇక నాద నాకు ఎవరయ్యా ఓ నాదా,
నాద నాకు ఎవరయ్యా ఓ నాదా,
ఇక నాకన్నా ఎక్కువనే ఓ నాదా, ఇక నాద నీకు ఎవరయ్యా ఓ నాదా, ఈ ఎండి కొండ లోపలానే ఓ నాదా, ఇక నీ ఎంత తాతలేడే ఓ నాదా,
అయ్యో నాకన్నా ఎక్కువనే ఓ నాదా, నాద నీకు ఎవరయ్యా ఓ నాదా, ఈ ఎండి కొండలో బలానే ఓ నాదా, అయ్యా నీ ఎంత తాతలేడే ఓ
పొంగియకు.
ఈ పంచాది గిళ్ళలోన ఓ నాదా, నాదా నా అంత మాత లేదు ఓ నాదా, మన యొక్క కడుపులోన ఓ నాదా, నాదా ఇద్దరు కొడుకులు నాదా ఓ నాదా,
నాదా, అయ్యో పంచన గిళ్ళలోనే ఓ నాదా, అయ్యో నా అంత మాతలేదు ఓ నాదా, అయ్యో మన యొక్క కడుపులోనే ఓ నాదా, మనకు ఇద్దరు కొడుకుల నాదా ఓ నాదా,
నాదా మనకల్లా ఉన్నరయ్యా ఓ నాదా, ఇక మనకల్లా ఉన్నరయ్యా ఓ నాదా, ఇక మలపల వైకుంఠమయ్యా ఓ నాదా, ఇక దాపల బ్రహ్మాండమయ్యా ఓ నాదా,
అయ్యో మనకల్లా ఉన్నారయ్యా ఓ నాదా, మనకల్లా ఉన్నారయ్యా ఓ నాదా, మలబల వైకుంఠమయ్యా ఓ నాదా, అయ్యో దాపల బ్రహ్మాండమయ్యా ఓ
మరేమిటి?
నాదా మనకల్లా ఉన్నదయ్యా ఓ నాదా, ఇక ఇవాళ రోజులోనా ఓ నాదా,
నాదా, అయ్యో మనకల్లా ఉన్నదయ్యా ఓ నాదా, అయ్యో ఇవాళ రోజులోనా ఓ నాదా.
ఓనాల ప్రాణేశ్వర, ఆడదానికైనా భర్తతోని భాగ్యం అనుకుంటది, స్త్రీతోని సింగారం అనుకుంటది, మొగనితోని మోక్షం అనుకుంటది, ముని వెనక సరసమైనా ముత్తేతల ములగనుకుంటారు. అన్నల రాజ్యం అడవి రాజ్యం, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం, చేసుకున్న భర్త రాజ్యం ఉంటే సమరాజ్యం అంటారే నాదా. నాదా ఇవాళ రోజులోనా.